హాయ్ అండి, ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా ఫన్నీగా చాలా కామెడీగా ఉంటుంది అనమాట. అలాగే లాస్ట్ కోటింగ్ అయితే మామూలు ఉండదు తనుజకు దివ్యకి. ఫుల్ వీడియో చూడండి, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఏమనిపించిందని నాకు చెప్తాను. సో ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ఫస్ట్ గేమ్ నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తారనమాట. ఫన్నీ ఫన్నీగా సాంగ్ నుంచి వెళ్ళి వీడియో క్లిప్స్ తీసి అందులో నుంచి ఒక క్వశ్చన్ అడుగుతారు నాగార్జున సార్. ఆ దానికి కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళు ఆ బెల్ కొట్టాలి. సో ఫస్ట్ ఫస్ట్ రీతు బాగా ఆడుతుంది అనమాట, చాలా బాగా అనిపిస్తుంది. రీతు, డెమోన్, కళ్యాణ్ బాగా ఆడతారు, చాలా బాగా ఆడతారు, మామూలుగా ఆడరు. రీతు ఎట్లా హైలైట్ అవుతుంది అంటే మామూలుగా హైలైట్ కాదు. నిన్న పాజిటివిటీ ఇచ్చారు కదా ఆడియన్స్ అందరు కలిసి హిట్ ఇచ్చారు కదా ఆమెకి సెవెంటీ సిక్స్ పర్సెంట్. దాన్ని చూసిన తర్వాత మామూలుగా హుషారు కాలేదు, బాగా హుషారులో ఉంది. సో ఈరోజు అయితే గేమ్ మొత్తం రీతుది అన్నట్టు అనిపించింది. ప్రతిసారి ప్రతి వీకెండ్లో రీతుకి ఎప్పుడు అప్రిషియేషన్ తక్కువ ఉండేది, కోటింగ్ ఎక్కువ ఉండేది కదా డెమోన్ వల్ల. సో ఈసారి మాత్రం ఈ వీకెండ్ చాలా పాజిటివిటీ, చాలా అప్రిషియేషన్ ఉంటుంది రీతుకి, చాలా బాగా ఆడుతుంది అనమాట గేమ్స్ ఇట్లా. సో బాగా అనిపించింది ఎపిసోడ్స్ వైజ్గా. ఇంకోటి కళ్యాణ్ అండ్ తనుజ కూడా బాగా ఆడతారు, చాలా ఫన్నీ ఫన్నీగా డ్యాన్సులు వేయడం కానీ ఈ వీళ్ళ ఒక టీమ్స్ వైజ్గా విడదీస్తారనమాట. విడదీసినప్పుడు కళ్యాణ్ వాళ్ళ టీం చాలా బాగా ఆడుతుంది, చాలా ఫన్నీ ఫన్నీగా అనిపిస్తుంది మొత్తం. తనుజ తొందర తొందరగా కొట్టేసి క్యూట్ క్యూట్గా అనిపిస్తుంది వీళ్ళిద్దరి పేరు అనేది, కళ్యాణ్ అండ్ తనుజ క్యూట్ అనిపిస్తుంది బాగా. సో మొత్తానికి ఎపిసోడ్ అయితే ఇలా ఉంటుంది. డెమోన్ అండ్ నిఖిల్ వస్తారనమాట. నిఖిల్ వచ్చినప్పుడు డెమోన్ చాలా బాగా ఆడతారనమాట. అసలు క్వశ్చన్ అడగ ముందుకే ఆన్సర్స్ చెప్పేస్తాడు, అలా ఉంటుంది. క్వశ్చన్ చెప్పేసి ఆన్సర్ చెప్పేసి ఆ ఆన్సర్ తప్పుగా అయితే మళ్ళీ రీతు చెప్పేసి మళ్ళీ రీతునైతే బాగా అప్రిషియేట్ చేస్తారు నాగార్జున సార్ అయితే గేమ్ వైజ్గా. సో ఫన్నీ ఫన్నీగా ఉంటుంది. ఇంకా తన రీతు అండ్ ఇమాన్యుల్ వచ్చినప్పుడు కూడా రీతువే ఆన్సర్ చెప్పేస్తుంది, ఆన్సర్ కరెక్ట్ అవుతుంది, మళ్ళీ డ్యాన్స్ చేస్తారు, బాగా అనిపిస్తుంది ఎపిసోడ్ మొత్తము. సో ఇది మాత్రం గేమ్ వైజ్గా. నెక్స్ట్ వచ్చేసి టా సేవింగ్ ఆర్డర్ వచ్చేసి ఫస్ట్ సుమన్ సేవ్ అవుతాడు, తర్వాత తనుజ, తర్వాత సంజన గారు సేవ్ అవుతారనమాట. ఇలా సేవింగ్ ఆర్డర్ ఉంటుంది. ఇంకా కోటింగ్ వచ్చేసి మాత్రం తనుజకి ఇంకా దివ్యకి మస్తు కోటింగ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఒక వీడియో చూపించి కోటింగ్ అయితే ఇస్తారు. ఇమాన్యుల్కి కూడా వీడియో చూపించి కోటింగ్ ఇస్తారు. గౌరవ్కు జరిగిన అన్యాయం గురించి మాట్లాడతారనమాట నాగార్జున సార్. ఇంకా సుమన్ శెట్టిని అప్రిషియేట్ చేస్తాడు. సో అలా మొత్తం అయితే ఓవరాల్గా చూసుకుంటే వాళ్ళ గేమ్ ఎలా ఉంది ఏంటనేది కొంచెం సజెషన్స్ కూడా ఇస్తాడనమాట.
అప్రిషియేషన్ వచ్చేసి సుమన్ గారికి, రీతుకి, డెమోన్కి, కళ్యాణ్కి అప్రిషియేషన్ అయితే ఉంటుందన్నమాట.
రీతునైతే ఇలానే కంటిన్యూ చేయమని చెప్తాడనమాట, అప్రిషియేషన్ చేస్తాడు. సో బాగా అనిపిస్తుంది.
కోటింగ్ అయితే తనుజకి, దివ్యకి అండ్ ఇమాన్యుయల్కి అయితే పక్కా.
ఈరోజు మొత్తం ఎపిసోడ్లో రీతు హైలైట్ అనిపించింది. ఇంకోటి ఈరోజు సాయి శ్రీనివాస్ అయితే పక్కా ఎలిమినేట్ అవుతాడు, నో ఎలిమినేషన్ అయితే అసలు ఉండదు ఈరోజు, ఖచ్చితంగా ఎలిమినేట్ ఎలిమినేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఇంకోటి ఫస్ట్ సేవ్ అయ్యేదైతే సుమన్ శెట్టి గారు సేవ్ అవుతారు. తర్వాత.
సో మొత్తానికి సాయి శ్రీనివాస్ ఎలిమినేట్ అవుతున్నాడు.
వెళ్ళే ముందు అందరికీ పాజిటివిటీ అండ్ నెగిటివిటీ అంటే కొంచెం మంచి సజెషన్స్ ఇస్తాడు. ఇంకోటి వాళ్ళలో ఉన్న నెగిటివిటీస్ కూడా చెప్తాడనమాట. చాలా బాగా చెప్తాడు. సాయి శ్రీనివాస్ ఉంటే బాగుండు అనిపించింది. ఈ ఒక్క వీక్ ఉండి తన పర్ఫార్మెన్స్ ఏంటనేది చూపిస్తే బాగుండు అనిపించింది. కానీ ఆడియన్స్ ఓట్స్ ప్రకారం సాయి శ్రీనివాస్ భరణి లీస్ట్లో ఉంటారు. భరణి సేవ్ అవుతారు, సాయి శ్రీనివాస్ అయితే ఎలిమినేట్ అయిపోతారు అనమాట. వాళ్ళిద్దరికి పడ్డప్పుడు లీస్ట్ ఓటింగ్ సాయి శ్రీనివాస్కే ఉంటుంది. సో ఒక్క వీక్ ఉంటే బాగుండని అనిపించింది. బట్ ఆయన ఏంటంటే గేమ్స్లో కనిపించట్లే, ఎంటర్టైన్మెంట్ వైజ్గా కనిపించట్లే, ఏ పాయింట్ కూడా గట్టిగా చెప్పట్లేదు, పాయింట్స్ కూడా కరెక్ట్ ఉంటలేదు అనమాట. స్ట్రాంగ్ పాయింట్స్ చెప్పట్లేదు. సో దానివల్ల ఆయన ఓటింగ్స్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎవరు చూడట్లేదు. మనం మాట్లాడేది కరెక్టా రాంగ్ అనేది ఆడియన్స్ చూస్తున్నారనమాట. ఎంత లీస్ట్లో ఎంత టాప్లో ఉన్న వాళ్ళకైనా ఓట్స్ వేయడం కాదు, ఎవరైతే కరెక్ట్గా మాట్లాడుతారో వాళ్ళ బిహేవియర్ని బిహేవియర్ ఏంటి ఏంది అనేది, హౌస్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళ ఆట తీరు ఏంటి అని చూసి మనకి ఫాలోయింగ్ టెన్ కే ఉన్నా కానీ ఫాలోయింగ్ లేకున్నా కానీ ఓట్స్ అయితే వేస్తున్నారనమాట. ప్రజలకు కావాల్సింది వాళ్ళ జెన్యూనిటీ. సో ఆడియన్స్ కావాల్సింది అదే కదా. సో దానివల్ల సేవ్ అవుతారు. సో వీళ్ళు ఫాలోయింగ్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది ఎవరు చూడరు. సో ఈ మంచి చాయిస్ అనమాట. బిగ్ బాస్లో వాళ్ళ జెన్యూనిటీ నిరూపించుకోవడం మంచి ప్లాట్ఫామ్. సో సాయి శ్రీనివాస్ అది నిరూపించుకోలేకపోయిండు, దానికైతే ఎలిమినేట్ అయిపోతాడు అనమాట. సో మీరేమనుకుంటున్నారని మీరు కామెంట్ చేయండి. సాయి శ్రీనివాస్ ఉంటే బాగుండా వెళ్ళిపోతే బాగుండా అనేది కూడా కామెంట్ చేయండి. ఈరోజు ఎపిసోడ్ అయితే మస్తు ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఉంటాను, బాయ్. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.